కనకలత బారువా నన్నపనేని రాజశేఖర్ గారు రచించినటువంటి జ్వాలామణుల 40 కథల కథామాలికలో ఇవాళ 38వ కథ కనకలత బారువా గురించి తెలుసుకుందాం. ఈమె అస్సాంకి చెందినటువంటి ఆమె. 17 ఏళ్ల వీర నారి అనమాట. అంటే చిన్న వయసులోనే ఈమె కూడా స్వతంత్ర సంగ్రామ సమరంలో పాల్గొందన్నమాట. వీర మహిళ స్వాతంత్ర సమర యోధురాలన్నమాట. గాంధీ గారు క్విట్ ఇండియా సమయంలో, అంటే ఓ ఆంగ్లేయులారా మీరు భారతదేశాన్ని వదిలి వెళ్ళండి అని క్విట్ ఇండియా అనే నినాదంతో ముందుకు వచ్చినప్పుడు ఆ ఉద్యమంలో సాధించు లేదా మరణించు, అంటే మనం స్వాతంత్రాన్ని సాధించాలి లేకపోతే మరణించడానికైనా సిద్ధపడాలి అనే ఒక నినాదం ఇచ్చారు, do or die అని. ఆ నినాదాన్ని మత, ప్రాంత, లింగ, వయోభేదాలు, సామాజిక స్థితిగతులతో సంబంధం లేకుండా ఎంతోమంది స్పందించారన్నమాట ఆ సమయంలో. అంటే భారతీయులందరూ కూడా స్త్రీ పురుష భేదం లేకుండా, ప్రాంత భేదం లేకుండా, భాషా భేదం లేకుండా, వయసు భేదం లేకుండా, లింగ భేదం లేకుండా అందరూ స్పందించారన్నమాట. అదే సమయంలో మొక్కవోని ధైర్యంతో ఒక పోలీస్ స్టేషన్లో జాతీయ జెండాని ఎగరవేసే సంకల్పంతో ఆ ప్రయత్నంలో తుపాకీ గుండ్లను కూడా ఎదుర్కొని అమరురాలైన చరిత్ర ఈ కనకలత బారువాది. అంతటి వీరనారి అన్నమాట. ఈమె 1924 డిసెంబరు 22వ తారీఖున గోహ్పూర్లో, అంటే అస్సాంలోనే ఒక ప్రాంతం అన్నమాట ఇది గోహ్పూర్, అక్కడ జన్మించింది. తల్లిదండ్రులు శ్రీమతి కర్ణేశ్వరి, శ్రీ కృష్ణకాంత్ బారువా, ఈ దంపతులు అన్నమాట ఆమెకు జన్మనిచ్చింది. తర్వాత 13 ఏళ్ల వయసులోనే పాపం తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయింది. ఉమ్మడి కుటుంబం వీళ్ళదే అయినప్పటికీ, ఉమ్మడి కుటుంబం అయినా తల్లిదండ్రులు వెళ్ళిపోయారు కాబట్టి తమ్ముడిని చెల్లెల్ని చూసుకోవటం కోసం 3వ తరగతి చదువుతూ దాన్ని మానేసింది. ఈమె పూర్వీకులు అహోమ్ కింగ్స్ కోర్ట్ అని ఆ ప్రాంతం ఒకటి ఉంది. ఆ ప్రాంతంలో ఆ మంత్రులుగా పనిచేశారు ఈమె పూర్వీకులు. అంటే ఒక ఉన్నత కుటుంబం నుంచే వచ్చిందన్నమాట. ఈ చిన్నతనంలోనే స్వరాజ్య ఉద్యమం వైపు ఆకర్షితులైంది ఈమె. విదేశీ పాలన పట్ల తీవ్రంగా ఆగ్రహాన్ని పెంచుకుంది. దానికి కారణం ఏమిటంటే అక్కడ స్థానిక నాయకులు కొంతమంది ఉన్నారు, చనీరామ్ దాస్ అని, మహిమ్ చంద్ర అని, జ్యోతి ప్రసాద్ అగర్వాల్ అని. వీళ్ళని, ఆ ప్రాంతంలోని వీళ్ళని, ఈ నాయకుల్ని బ్రిటిష్ ప్రభుత్వం దారుణంగా హింసించింది. దాంతో ఈమెకి చాలా ఆగ్రహం వచ్చింది. అందుకని స్వాతంత్ర సమరయోధుల సమావేశాలకి ఈ కనకలత హాజరు కావటం వాళ్ళ తాతగారికి ఇష్టం లేదు. మరి పెద్ద కుటుంబం నుంచి వచ్చారు కదా, అందుకని వాళ్ళకి అంత ఇష్టం లేకపోయినా ఈమె వెనకాడలేదు. అయితే ఈమె పిన్ని గారు ఒక ఆమె ఉంది, జోనాకీదేవి అని. ఆ జోనాకీదేవి బారువా ఈమెను రహస్యంగా ఈ స్వాతంత్ర్య ఉద్యమ సమరయోధుల సమావేశాలకి పంపిస్తూ ఉండేదన్నమాట. ఆమె ప్రోత్సాహం బాగా ఉంది, పిన్ని గారి ప్రోత్సాహం. ఏమనేవాడు అంటే, ఓ యువతీ యువకులారా, మీరంతా నాయకత్వం వహించే శక్తి కలిగిన వాళ్ళు. మీ రక్తంతో ఈ భూమికి రంగులు అద్దండి. హృదయపు లోతుల నుంచి పెల్లుబికి వచ్చే వాగ్దాన బలంతో ఈ లోకాన్ని అందంగా తీర్చిదిద్దండి. మీ వెచ్చని రక్తాన్ని చీకట్లను చీల్చుకుంటూ సూర్యరశ్మిలా ఈ భూమి మీద ప్రవహించనివ్వండి అని ఒక ప్రఖ్యాత అస్సామీ రచయిత, స్వాతంత్ర సమరయోధుడు అయినటువంటి శ్రీ కరంబీర్ నవీన్ చంద్ర బోర్డోలై అని ఆయన ఈ పై సందేశాన్ని ఇచ్చాడు తన రచనల ద్వారా. ఈ సందేశం ఎంతోమంది యువతలో స్ఫూర్తిని రగిలించినాయి. స్వరాజ్య సంగ్రామం దిశగా ఈ యువతనంతటినీ ప్రేరేపించింది అస్సాం ప్రాంతంలో. ఇక అస్సాంకు చెందిన ఒక ప్రముఖ పారిశ్రామిక సామాజికవేత్త ఉన్నారు. ఆ సామాజికవేత్త కవి కూడాను, స్వాతంత్ర సమరయోధుడు కూడా ఆయన. ఆయన పేరు జ్యోతి ప్రసాద్ అగర్వాల్. ఈ ప్రాంతంలో అంటే అస్సాం ఆయన ఉన్న ప్రాంతంలో క్విట్ ఇండియా ఉద్యమానికి మద్దతు కూడగట్టడంలో భాగంగా ఆయన ఏం చేశారంటే తేజ్పూర్లో మృత్యువాహిని అనే పేరిట ఒక సంస్థను స్థాపించారు. అంటే డెత్ స్క్వాడ్ అనమాట. అంటే ప్రాణాలు పోగొట్టుకొనైనా సరే స్వాతంత్రం సంపాదించాలి అనే ఒక పేరుతో సంస్థను స్థాపించాడు. అందులో ఈమె ఈ వీరనారి కనకలత బారువా కూడా సభ్యురాలయ్యింది.
కూతురి ప్రేమ.
మామూలు సభ్యు, క్రియాశీలక సభ్యురాలు, అంటే చాలా ముఖ్యమైన పాత్ర పోషించేటువంటి ఒక ఆమె. అందులో ఈమె పేరు కనకలత బారువా కాదు, ఒక రహస్య పేరు ఈమెకి పెట్టబడింది. అదేంటంటే బిర్బలా. బిర్బలా పేరుతో ఈ మృత్యువాహిని సంస్థలో పనిచేసిందనమాట.
తండ్రి సంతోషము
జాతీయ నాయకులను అరెస్ట్ చేస్తే సహజంగా ఈ ఉద్యమంలో పాల్గొనే వాళ్ళంతా ఏం చేస్తారు?
ఒకసారి అని వచ్చిన వ్యక్తి
వ్యతిరేక నినాదాలు ఇస్తారు, ఆ తర్వాత నిరసనలు తెలియపరుస్తారు కదా. అలాగే వీళ్ళు కూడా ఈ ప్రాంతంలో జాతీయ నాయకుల అరెస్టుకి నిరసనగా
మగపిల్లలను అడిగితే.
తిరగటం మొదలెట్టారు అన్ని చోట్ల. ఈ మృత్యువాహిని సభ్యులు అన్నమాట. దీని మృత్యువాహిని డెత్ స్క్వాడ్ అనుకున్నాం కదా ఇందాక అన్నారు కదా, అది 1942 సెప్టెంబర్ 20న గోహపూర్ పోలీస్ స్టేషన్లో జాతీయ జెండా ఎగరేయాలని నిశ్చయించుకున్నారు వీళ్ళు. పోలీస్ స్టేషన్లోనే నిశ్చయం, మిగతా చోట్ల మైదానాల్లో కాదు. దానికంటే ఇది ఇంకా కొంచెం ప్రమాదకరమైనటువంటి విషయం, ఎందుకంటే పోలీసులే ఉన్నారు కదా, పోలీస్ స్టేషన్లో అంటే చాలా కష్టం. అక్కడ జాతీయ జెండాను పట్టుకుని do or die నినాదంతో ముందుకు సాగుతున్నారు. ఊరేగింపుకి ఈ కనకలత బారువా అనే నాయకత్వం వహించింది. ఆ బృందాన్ని ముందుకు వెళ్ళొద్దని బ్రిటిష్ వాళ్ళు, పోలీసు బలగాలు అందరూ హెచ్చరికలు జారీ చేశారు. అయితే నిరసనకారులు ఊరుకోరు కదా, సహజమే. వాళ్ళకు ఉండేటువంటి ఆవేశం ఆ సమయంలో అలా పనిచేస్తుంది. వీళ్ళని అడ్డుకునేందుకు ప్రయత్నించాయి పోలీసులును మిగతా వాళ్ళు, బ్రిటిష్ బలగాలు. అయితే వాళ్ళ హెచ్చరికలను ఏమీ లెక్క చేయలేదు. ఇంకా ముందుకు వెళ్ళటానికి ఉద్యుక్తులయ్యారు. అప్పుడు పోలీసులు ఇక కాల్పులు ప్రారంభించారు. అయితే ఆ కాల్పుల్లో ఈ ఉషా మెహతా కూడా గాయపడింది. గాయపడినా ఏమీ చెక్కు చెదరకుండా ధైర్యంతో అలాగే నిలబడి ఉంది, కింద పడిపోలేదు. ఎందుకంటే ఆ జెండా నేలకి తాకకూడదు అని ఒక దృఢ దీక్షతో అలాగే నిలబడి ఉంది. అయితే ఆ సమయంలో అక్కడికి మరి అంత గాయపడిన ఆమె దగ్గర నుంచి ఆ జెండా అందుకోవడానికి ఇంకొక ఆయన వచ్చాడు. ఆయన ముకుంద కాకాటి. ఈయన కూడా స్వాతంత్ర సమరయోధుడే. ఆమె చేతి నుంచి ఆ జెండా తీసుకున్న తర్వాతే ఆమె నేలకి ఒరిగింది. ఆ తర్వాత అతడి మీద కూడా పోలీసులు ఈ ముకుంద కాకడే మీద కూడా కాల్పులు జరిపారు. ఆయన కూడా ఆ తర్వాత ప్రాణాలు అర్పించాడు. కానీ ఆ జెండాని ఇంతలోనే ఇంకొక స్వాతంత్ర సమరయోధుడు తీసుకున్నాడు దాన్ని. ఆ సమరయోధుడి పేరు ఏమిటంటే రాంపతి రాజ్ కోవా. చివరికి ఆయన స్టేషన్ మీద విజయవంతంగా జెండాని ఎగరవేశారు. దృఢ దీక్ష ఉంటే ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఉండి ప్రయత్నిస్తే మన పని సఫలమవుతుందని వీరి ప్రయత్నం ద్వారా మనకి అర్థమైందనమాట. ఓ సామూహికంగా జరగాల ప్రయత్నం, దృఢ దీక్షతో జరగాలి. అందులో ఏ ఒక్కరు కూడా పట్టుదల విడవకుండా ప్రయత్నం చేయాలి. అందుకని అలా వీళ్ళు ముగ్గురు కలిపి అంతటి ప్రయత్నంతో ఉషా మెహతా చేతిలో ఉన్నటువంటి ఆ జెండాను తీసుకుని ముకుంద కాకాటి, ఆ తర్వాత ఇంకొక ఆయన, ఆ తర్వాత ఆఖరికి రాంపతి రాజ్ కోవా చివరిగా పోలీస్ స్టేషన్లోనే ఎగురవేశారు విజయవంతంగా జాతీయ జెండాని.
ఇంతటి అంకిత భావంతో పనిచేస్తే స్వరాజ్య సాధనే కాదు, ఆ స్వరాజ్యాన్ని నిలబెట్టుకోవటం కూడా జరుగుతుంది. స్వరాజ్యం రావటం ఒక ఎత్తు, ఆ స్వరాజ్యం వచ్చిన స్వరాజ్యాన్ని నిలబెట్టుకోవటం ఇంకొక ఎత్తు. ఎందుకంటే ఇల్లు కట్టుకోవటం తేలికే, డబ్బులు బాగా ఉంటాయి. ఇల్లు కట్టుకున్న తర్వాత దాన్ని మళ్ళీ జాగ్రత్తగా కాపాడుకోవటం కూడా చాలా అవసరం కదా. అందులో మరి ఎన్నో చేరుతూ ఉంటాయి మనకి ఆ హాని కలిగించేటువంటి పురుగు పుట్ర ఇట్లాంటివి మనం సరిగా దాన్ని చూడకపోతే. అలాగే మన స్వాతంత్ర్యాన్ని కూడా మనం కాపాడుకోవటానికి ప్రయత్నించకపోతే మళ్ళీ స్వాతంత్ర్యం కోల్పోయే అవకాశం కూడా ఉంది. మనం నిర్వీరులమై బద్ధకస్తులమై జాతీయతా భావం లేకపోతే కోల్పోవటం కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ జాతీయతా భావాన్ని అలాగే నిలబెట్టుకుంటూ మనం మన స్వతంత్రాన్ని కాపాడుకోవాలి అనే సందేశాన్ని ఇలాంటి వీర నారీమణులందరూ మనకి అందిస్తున్నారు. ఆ రకంగానే మనం దాన్ని కాపాడుకోవటానికి మనం ప్రయత్నిద్దాం. కాపాడుకోవటానికి ఇప్పుడు అనేక రకాలుగా ప్రయత్నించాలి మనం. అందులో ఇప్పుడు ఎన్నికలు కూడా ఒక భాగం అవుతాయి. దేశద్రోహులకు, స్వార్థపరులకు మనం ఎన్నికల్లో మద్దతు ఇచ్చామనుకోండి, మళ్ళా మన దేశం స్వతంత్రం మనకు ఉన్నట్టుగానే ఉంటుంది, కానీ మనకి ఇతర దేశాల ఆలోచనలన్నీ మళ్ళీ రుద్దపడతాయి. మన భావజాలం అంటూ ఏమీ ఉండదు అక్కడ. కాబట్టి ఆ రకంగా మనం జాగృతమై రేపు వచ్చే ఎన్నికల్లో కూడా మనం ఎలాంటి వారికి మద్దతు ఇస్తే మన సంస్కృతి నిలబడుతుందో, అలాగే ఇతర మతాల దాడి తగ్గుతుందో అది కూడా ఆలోచించి మన స్వతంత్రాన్ని కాపాడుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి అని ఓ సందేశం ఇవ్వటం జరిగిందనమాట. స్వస్తి.